నా పేరు బొమ్మగాని వెంకటేశం గౌడ్, చిగురుమామిడి మండల్, హుస్నాబాద్ కాన్స్టిట్యూషన్. మేము ఇలాంటికి నాలుగు రోజుల సంది వచ్చినాం. ఎక్కడ చూసినా నవీన్ అన్న, నవీన్ అన్న, నవీన్ అన్న అంటున్నారు. ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టు అని అంటున్నారు. ఎవరిని చూసినా, ఎవరి ఏ అభ్యర్థిని చూసినా, ఎవరిని చూసినా కానీ నవీన్ అన్ననే ముచ్చట పెడుతున్నారు కానీ వేరే అనేది ఎవరు అనటం లేదు. నవీన్ అన్న గెలుపు ఖాయమని మేము గంట ముఖంగా చెప్తున్నాము. ఎందుకొరకు అంటే కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలా మనకు ప్రతి ఒక్క పబ్లిక్లో ఎవరికైనా కానీ ప్రతి ఒక్క సామాన్యునికి అందుబాటు ప పథకాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. ప్రతి ఒక్క వాళ్ళైనా కానీ నవీన్ అన్న వైపే చూస్తున్నారు. ఎవరైనా నవీన్ అన్న గెలుపు ఖాయమని అంటున్నారు. దీనికి ఎటువంటి సంజయపడాల్సిన అవసరం లేదు. నవీన్ అన్న గెలిచాడు, ఓకే, జై కాంగ్రెస్ అనే నినాదమే తప్ప వేరే ఏం లేదు. బీఆర్ఎస్ఎల్ ఏదో ఒకటి కుట్రవన్నీ ఈయనను ఏదో తప్పుదోవ పట్టించేందుకు గెలుపు అది చూస్తుండ్రు. కానీ జనాలు ఎవరు మాత్రం బీఆర్ఎస్ పార్టీ నమ్మేటట్టుగా లేరు. ఇవాళ రోజున బీఆర్ఎస్ పార్టీ అంటే బొందబెట్టిన పార్టీ అని చెప్తున్నారు తప్ప అది బీఆర్ఎస్ పార్టీ అనేది కాదు. బీఆర్ఎస్ పార్టీ అనేది లేకుండా పోయింది. ఎందుకు అంటే పదేళ్ల పాలనలో చూసి చూసి విసుగు చెందిండ్రు జనాలు. జనాలు విసుగు చెంది టీఆర్ఎస్ గవర్నమెంట్ అంటేనే వద్దు అయ్యా వద్దు అనే కాడికి వచ్చింది. అలాంటిది ఇవాళ రోజున నేను బీఆర్ఎస్ అని వస్తే ఎవరు నమ్మి ఓటేస్తేందుకు లేరు. జనాలు అందరూ అందరు ప్రతి ఒక్కరు సోషల్ మీడియాలో అప్డేట్ అయినరు. ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ ఉంది. ప్రతి ఒక్కరు అందరూ అప్డేట్ ఉన్నారు కాబట్టి నాశనం అని చెప్తున్నారు తప్ప టీఆర్ఎస్ గెలుస్తుందని పబ్బ గెలుపుతుంటూ ఏదో డబ్బు చల్లి నేను గెలుస్తా, సానుభూతి ఉన్నది మేడము అని అంటుండ్రు. ఇవాళ రోజున అక్క నువ్వు అని దగ్గర తీసుకుంటాను. కేసీ కేటీఆర్ నీ చెల్లె ఎటువైంది ముందారు, నీ తోడబుట్టిన చెల్లెని చూడు. కేటీఆర్ నీకు అన్ని అంగుళాలు ఉన్నాయి, అన్ని బలాలు ఉన్నాయి, అన్ని ఆర్థికంగా ఉన్నావు. కానీ ఇప్పుడు నువ్వు నాశనం అయ్యే రోజు వచ్చింది. ఎందుకు అంటే నీ నీ చెల్లె, నీ పుట్టిన చె నీ తోడబెట్టిన చెల్లెని నువ్వు ఒకసారి గమనించు. నీ చెల్లె ఎక్కడుంది? నీతోనుందా? నువ్వు మంచివాడి అయితే నీ చెల్లె నీతోటే ఉండేది. ఇవాళ రోజున గోపినాథ్ భార్య నా చెల్లె అంటున్నావు. ఓకే, నీ చెల్లె కాదు అని మేము అంటలేము, నీ చెల్లె కావచ్చు, కానీ నీ చెల్లెను చూసుకోలేదు. ఎవడో వెనకటికి సామెత చెప్పినట్టు కన్న తల్లికే చేరినాడు పిన్న తల్లికి ఏవో చేసినట్టు అవి చెప్పదు. అవి చెప్పేందుకు ఎవరు నమ్మరు. కాకమ్మ కథ చెప్తే ఇవాళ రోజున కేటీఆర్ గారు నీ మాటలు నమ్మేటందుకు ఎవరు లేరు. అందుకొరకు నువ్వు నీది నీ ప్రయత్నం నువ్వు చేసుకుంటూ చేసుకుంటున్నావు, కానీ జ జనాలు నమ్మి నీకు ఓటేసి సిచ్యువేషన్లో లేరు. హండ్రెడ్ పర్సెంట్ నవీన్ యాదవ్ గెలిచేందుకు సిద్ధంగా ఉన్నాడు. నవీన్ నవీన్ యాదవ్ అనేదే ప్రతి ఒక్కరి నినాదం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ నినాదమే ప్రతి ఒక్కరు నోరు ఉంటే.